నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోటపల్లి మండలంలోని ఎర్రాయిపేట, కొల్లూరు ఇసుక రీచ్లను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మరియు డీసీపీ భాస్కర్ పరిశీలించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాతో పోల్చుకుంటే లోడింగ్ సామర్థ్యం చాలా తక్కువగా ఉందని కాంట్రాక్టర్ మరియు టీజీఎండిసి అధికారులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లోడింగ్ కెపాసిటీని 200 లారీలకు పెంచాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రాంతంలో లభ్యమయ్యే ఇసుకకు హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో మంచి డిమాండ్ ఉండడంతో ఇసుక రీచ్ల ద్వారా జిల్లా నుంచి ప్రభుత్వానికి ఎక్కువ రెవెన్యూ ఇచ్చే దిశగా చర్యలు చేపడతామని కలెక్టర్ పేర్కొన్నారు. మ్యాన్ పవర్ పెంచి లోడింగ్ కెపాసిటీని కూడా పెంచాలని అధికారులను మరియు కాంట్రాక్టర్లను ఆదేశించారు.
ఈ రెండు పెడితే లోడ్ ఏ ప్రాబ్లం?
రెండు పెడితే 10 మినిట్స్లో పెట్టేది 2 మినిట్స్లో అయిపోతుంది.
అరే, భూపాల్పల్లిలో ఒక రీచ్ లో 250 ఫిల్ చేస్తున్నారు, ములుగులో ఒక రీచ్ లో 300 ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ చాలా జాగా ఉన్నాయి, జాగా లేవు అట్లా కూడా లేవు.
Sir, only 80 sir, 2.5 days అయిపోయింది.
అదే వెరీ వర్కర్స్ కూడా. ఇప్పుడు చూడండి, మార్నింగ్ 6 నుంచి రాత్రి 10 వరకు చేయాల్సింది, తర్వాత 80 చేస్తున్నారు. అంటే గంటలో 5 మాత్రమే చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు?
ప్రాబ్లం ఉంటే చెప్పండి సార్. మళ్ళీ మీరు సార్ చెప్పిపోయిన తర్వాత మళ్ళీ రేపటి నుండి కూడా అయితే 60, 70 పని పెడతా అంటే
సార్, ప్రాబ్లం అనేది
డైలీ
మాత్రం
లేదు
200 వెహికల్స్, 200 నింపాలండి మీరు.
ఉండదు.
ప్రాబ్లం అనేది ఏం లేదు సార్. మా కెపాసిటీ మినిమం 100 to 200 మధ్య చేయగలుగుతాం. అది కూడా
200, 100 to 200 కాదు, 200 పైన చేయడానికి చేయండి.
సార్, అది అప్పుడు మనకు అంతే డైలీ 6,000 పెట్టేసరికి క్వాంటిటీ వెహికల్స్ ఇలా అయ్యాయి, కానీ ఇలా 3,000 పెట్టారు.
కావాలి ఇంకా ఒక లోడర్ పెట్టండి.
బ్యాక్ రా చిరు.
మీకు ఇంకా ఏమైనా కావాలి, I help you. దానికి ఎలాంటిగా మాకు ప్రాబ్లమ్స్ లేవు. కానీ ఈ రోడ్ మీద బండి
మొన్న సడన్గా ఏమైంది సార్? వేరే వారిని సార్ ట్రాన్స్ఫర్ చేశారు.
ఎంత గవర్నమెంట్కి రెవెన్యూ పోతుంది, ఎంత మంచిగా ఉంటుంది. మన బాధ్యత అదే ఉన్నాయి కదా. ఇప్పుడు వన్ మోర్, ఇంకా ఒక జేసీబీ పెడితే అయిపోతుంది సార్. పెట్టేసేయండి, అన్ని క్లియర్ చేసేసేయండి.
ఓకే, మినిమం 200, 250 చేయగలిగితే మీకు.
ఇక్కడ ఇంకా ఒక రీచ్ ఓపెన్ చేస్తాను, దానికంటే పెద్ద రీచ్ ఓపెన్ చేయాలి నుంచి 1000 వెహికల్ డైలీగా పోతుంది, అట్లా ప్లాన్ చేస్తున్నాను. ఓకే
నిన్ననే
ఏం చేస్తున్నారండి? భూపాల్పల్లిలో 300 ఫిల్ చేస్తున్నారు, ములుగులో 300 ఫిల్ చేస్తున్నారు, ఇక్కడ 60 ఫిల్ చేస్తున్నారు. మనం ఇక్కడ లైన్లో ఉండాల్సిందా? ఏం
నిన్న 60 అయింది కానీ ఎక్కువ 60 డైలీ రాలేదు.
ఎన్ని అవుతుంది?
100 ప్లస్ అవుతుంది
100 ప్లస్ కాదు, నాకు 200 కావాలి. మీరు చేయగలుగుతారు అంటే చేయండి, లేదు అంటే మీ ఎండి నుంచి నేను మాట్లాడిన వాళ్ళు చెప్తున్నారు నాకు అవసరమే, మీకు కావట్లేదు అంటే I just put మా వాళ్ళకి మనం పెట్టేస్తాను. మనం కూడా చేస్తున్నాము కదా శాండ్ ట్యాక్సీలో. అరే ఒక్క రీచ్ నుంచి 600 ట్రాక్టర్ పోతున్నాయి డైలీగా, ఒక రీచ్లో 600 ట్రాక్టర్ 600 పోతున్నాయి.
ముల్కల్లో 600 పోతుంది సార్.
నాకు కావాలంటే ఆర్డర్ వస్తే 1500 పంపిస్తాను. అక్కడ మషిన్ కూడా అలౌడ్ లేవు, మాన్యువల్గా చేస్తున్నాము, తర్వాత కూడా అవుతుంది. మీరు ఇంకా 2 బ్యాచ్ లేబర్ పెట్టండి, ఇంకా ఒకటి మషిన్ చేయండి, ఫాస్ట్గా అవుతుంది.
సార్. ఇంకొక మిషన్ రెడీ అవుతుంది, అది కూడా పెట్టేసి
రెడీ అవుతుంది కాదు, మీరు రెడీ చేసేసి మొత్తం లైన్ క్లియర్ అయిపోవాలి, మీరు చూడాల్సింది. ఇంకా ఒక రీచ్ ఉన్నాయి కదా, ఆ రీచ్లో కూడా వెళ్దాం.
అవును సార్, వెళ్ళు.
ఓకే, మీరు మినిమం 200 చేయండి. మీ ఎండి చెప్తున్నారు మీరు 300 చేయాల్సింది. లేబర్ కూడా ఎక్కువ పెట్టండి, ఏం ప్రాబ్లం ఉంది?
లేబర్ ఎక్కడేం కాదు,
మీకు లేబర్ కావాలా? లేబర్ కూడా ఇప్పిస్తాము. లేబర్ చాలా మంది ఉన్నారు.
లేబర్ ఒక షిఫ్ట్ వేస్తే ఎట్లా చేస్తారే వాళ్ళు వర్క్? ఇద్దరు రెండు షిఫ్ట్ చేసి ఫుల్ వర్క్ చేసేయాలి.
అంటే 16 అవర్స్కి అది ఉన్నాయి మీకు.
అది ఒక షిఫ్ట్కి సరిపోతుంది. 12 అవర్స్ 14 అవర్స్ మధ్యలో 1 అవర్ 2 అవర్స్
మధ్యలో లంచ్ అని బ్రేక్ తీసుకుంటారు సార్ అవన్నీ.
లంచ్ ఏమైనా ఇవ్వాలి, బ్రేక్ చేస్తే లైన్ అటుపోతే వాళ్ళు ఎటు పోవాలి
బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ సార్, లంచ్కి బ్రేక్, అట్లా 2-3 అవర్స్ పోతుంది సార్.
సార్? ఈవెన్
మనకు ఎక్కువ డబ్బు వస్తుంది, మనకి కూడా ఈజీ ఉంటుంది. మీరు 2 మషిన్ నుంచి ఫాస్ట్గా చేయగలుగుతారు, 200 చేయగలుగుతారు చెప్పండి. లేదు అంటే నేను ఎండి నుంచి లేవు. సో ఇట్లా లేవు అండి. మీరు చేయగలుగుతారు, మీరు 100 చేయగలుగుతారు, మీరు చెప్పండి. ఇంకా ఒకటి నేను పెడతాను, చాలా డంప్ ఉన్నాయి కదా, ఇది మా శాండ్ ఉన్నాయి, గవర్నమెంట్కి కావాలి, గవర్నమెంట్కి రెవెన్యూ రావాలి. జస్ట్ ఒక లోడర్ అండ్ ఇది వేయింగ్ దగ్గర లేట్ చేస్తారు, అట్లా లేవు. చేస్తాను. మీకు కావాలా లోడర్ ఇంకా ఒకటి?
నేను మా సార్ని అడిగి కన్ఫర్మ్.
చెప్పండి. మీకు కావాలంటే జస్ట్ షిఫ్ట్, ఎలాంటిగా మనకి ప్రాబ్లం లేవు. ఫైనల్గా శాండ్ అక్కడ కరెక్ట్ టైంకి పోవాలి, ఇక్కడ వెయిటింగ్ టైం తక్కువ ఉండాల్సింది, అండ్ గవర్నమెంట్కి రెవెన్యూ రావాలి. అది 3 ఇంపార్టెంట్ పని ఉన్నాయి, మిగతా అన్ని ఏం లేవు. మీరు మీ హెడ్ ఆఫీస్లో మాట్లాడండి.
ఒక 1 వీక్ డైలీ కాన్సన్ట్రేట్ చేయండి.
మంచిది సార్, మానిటర్ చేస్తాం.
వాళ్ళు ఎట్లా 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 అది రోడ్ మీద ఉంటుంది అంటే ఇనిషియేట్ క్రిమినల్ యాక్షన్ అగేన్స్ట్, అట్లా కుదరదు.
మంచిది సార్, వీల్ మానిటర్.
కావాల్సింది ఎట్లా చేస్తే మీకు ఏమైనా ప్రాబ్లం అయితే చెప్పండి. మీకు లోడర్ కావాలి, లేబర్ కావాలి, ఏమైనా కావాలి ఇస్తాను, కానీ ఫాస్ట్గా పని చేయాల్సింది.
అవర్స్ ఒకలే చేస్తారట, వాళ్ళే ఉంటున్నారు సార్. 2 టీమ్స్ పెట్టేసి మిషనరీ పెంచేస్తే మనకు డైలీ 200 300 కొట్టగలుగుతారు.
గవర్నమెంట్కి రెవెన్యూ రావాల్సింది, వాళ్ళు ప్రశాంతంగా చేస్తున్నారు.
వస్తుంది
అంతే కదా, స్పీడప్ చేస్తే డైలీ 200 300 కొట్టచ్చు.
వేస్తే లేబర్స్కి వాడుకుంటే
వేయింగ్ మషిన్లో ప్రాబ్లం లేవు అంటే వేయింగ్ మషిన్ కొంచెం కరెక్ట్గా చేస్తే అయిపోతుంది.
ప్రాబ్లం లేదు సార్. అవును సార్, ఇది ఓన్లీ 3 మినిట్స్ తీసుకుంటుంది.
That is not 3 minutes పడుతున్నాయి.
అట్లయితే అది నింపేసేస్తే అయిపోతుంది.
3 మినిట్స్ ఈచ్ వెహికల్.
ఇప్పుడు
అరే ఒకటే
అక్కడ 4 మినిట్స్ సార్,
దాంట్లో చాలా వెయిట్ చేస్తుంది.
సార్,
4 మినిట్స్
మషిన్ లేబర్ నుంచి ఎన్ని
నేను సిఐ గారు నేను అక్కడ నిన్న కూడా టైం మిషన్ చార్జ్ చేసి
నిన్న మెజర్ చేసినాం సార్, టైం మెజర్ చేసినాం. అక్కడ 4
4 మినిట్స్
ఓన్లీ
మినిట్స్ అంతే.
పడుతుందా?
3 3 minutes 57 seconds.
ఎక్కడ?
ఇక్కడ loading point 3 minutes
Loading each vehicle
so నాకు చెప్పండి, ఒక గంటలో మినిమం 12 చేయాల్సింది కదా,
57 seconds.
minimum 15 minimum అయితే.
10 అయితే మినిమం
10 చేయాల్సింది కదా.
Yes sir,
minimum 10.
16 hour working hours ఉన్నాయి, 160 చేయాల్సింది కదా.
చేయాలి సార్, చేయాలి,
అట్లా 2 పెట్టి 300 చేయాల్సింది.
150, 150 అయితే మినిమం చేయొచ్చు.
చేయొచ్చు సార్ మినిమం.
శివారెడ్డి.